తమ పార్టీ సర్పంచులపై నిందలు వేయవద్దని, మేము రాజీనామాలు చేస్తామని మాజీ మంత్రి, వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి పేర్కొన్నారు. సర్పంచులపై జరుగుతున్న వేధింపులు, ప్రోటోకాల్ ఉల్లంఘన తదితర అంశాలపై ఆయన జిల్లా పంచాయతీ అధికారిని తన కార్యాలయంలో కలిసి మాట్లాడారు. సర్పంచులకు జిల్లా పంచాయతీ అధికారి ఇచ్చిన షోకాజులకు కాకాని వివరణ అడిగారు. కరెంటు బిల్లులు చెల్లించిన మొత్తం నిధులు దుర్వినియోగం అయ్యాయని రాయడానికి మీకు మనసు ఎలా వచ్చిందని అధికారిని ఆయన నిలదీశారు. కాకాని ప్రశ్నలకు సమాధానం చెప్పలేక అధికారులు నీళ్లు నమిలారు. ఈ సందర్భంగా కాకాని మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సర్పంచులు, స్థానిక సంస్థల ప్రతినిధులపై కక్ష సాధింపులు ప్రారంభమయ్యాయని ఆరోపించారు. అధికారం శాశ్వతం కాదని అధికారులు గుర్తుంచుకోవాలని హితవు పలికారు. అధికారులు చేసే పాపాలపై పునర్విచారణ చేపడతామని, భవిష్యత్తులో మీకు అవి శాపాలుగా చుట్టుముడతాయని హెచ్చరించారు.
సార్ ఫైల్స్
వస్తున్నా వస్తున్నా.
కూర్చోబెట్టి రాయలసీమ
ఉందా నెంబర్ ఉందా?
చెక్ పవర్ తీసేస్తున్నారు. సరే, అసలు చెక్ పవర్ తీసే ముందు వాళ్ళకి ఆప
అక్కడ షోకాజ్ నుండి ఇచ్చాం సార్. ఇచ్చిన తర్వాత చెక్ పంపేసాం సార్.
నీకు చెప్పారు ఇచ్చినప్పుడు సస్పెన్షన్ ఇచ్చారు.
సస్పెండ్ షోకాజ్ నుండి సార్, సస్పెండ్ చేయలేదు సార్. సస్పెండ్ షోకాజ్ నుండి.
సస్పెన్షన్ కి షోకాజ్ ఇప్పుడు దానికి సంబంధించి వినాలి కదా.
అవును సార్, అవును సార్, ఉంటుంది ఉంటుంది.
నేను చెప్పేది అది వేరే.
ఇంకా ఏం యాక్షన్ తీసుకోలేదు
ఇప్పుడు యాక్చువల్ గా ఒకసారి ఒక ఇన్స్పెక్షన్ చేసి ఏమన్నాడు, ఒక రిపోర్ట్ ఇచ్చినాడు, మళ్ళీ పేపర్లో రాశారు. అసలు మామూలుగా అడ్మినిస్ట్రేషన్ గవర్నమెంట్ చేస్తుందా, ఈనాడు పేపర్ చేస్తుందా? ఈనాడు పేపర్లో వస్తే మీరేం చేసినారు? ఈనాడు పేపర్లో వచ్చింది కాబట్టి మళ్ళీ ఇన్స్పెక్షన్. ఏముంది ఒక పేపర్లో రాస్తే ఇన్స్పెక్షన్ చేయకూడదా?
కాదు సార్, ఈనాడు పేపర్ గురించి
పంపించినప్పుడు మొదటి డిఎల్పీ కదా సస్పెండ్ చేయాలి నువ్వు, సరిగ్గా చేయను అంతే కదా.
సార్.
ఆ డిఎల్పిఓ తప్పు చేశాడు అని చెప్పి రెండో డిఎల్పిఓ దగ్గరికి పోతే ఒకటి, ఇప్పుడు వాళ్ళు సమాధానం ఇవ్వడానికి రికార్డ్ ఎక్కడ ఉంది?
అవును సార్, రికార్డు ఆ పంచాయత్ ఆఫీసులో రికార్డ్ అంతా ఇస్తాం సార్.
ఎక్కడ ఉంది అసలు?
రిప్లై ఇవ్వడానికి రికార్డ్ ఇస్తాం
చెప్పేది నువ్వు చెప్పేది అసలు పంపడం లేదు.
సార్.
ముందు నువ్వు నోటీస్ ఇచ్చేస్తుంది, నోటీస్ ఇచ్చేసి వారం రోజుల్లోనో 10 రోజుల్లోనో రిప్లై ఇవ్వమంటే ఆ 15 రోజులు, ఆ 15 రోజుల లోపల వాళ్ళ దగ్గర రికార్డ్ లేకపోయా, రికార్డు తిరిగేటప్పుడు నీ 15 రోజులు టైం అయిపోయా, నువ్వు సస్పెన్షన్ సర్పంచ్కి చెక్ కట్ చేసి
15 రోజులు సార్. కాదు సార్, రిపోర్ట్ కూడా ఇచ్చాం సార్ నంబర్.
మామూలుగా మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత రాసిన తర్వాత మీరు ఇచ్చారు, కలెక్ట్ చేసుకున్నాడు.
అవును
సరే మీరు ఏదో దాచి పెడుతున్నారు, చేస్తున్నారు. ఇప్పుడు దాంట్లో ఏంటంటే మీరు షోకాజ్ నోటీసులు ఇవ్వండి, తప్పు చేస్తే ఏదన్నా చేయండి సరిపోతుంది. అబ్జెక్ట్ కూర్చొని పెట్టి అన్ని చేయిస్తుంది. ఆ రోజేమో హడావిడిగా చేసి కలెక్టర్ గారు చెప్పారు, నా సెక్రటరీలు చెప్తే సెక్రటరీలు మనుషులు పెట్టి చేస్తే వాళ్ళకి డబ్బులు ఇవ్వకపోతే వాళ్ళు ఏడు చుట్టూ జరుగుతుంది. ఇచ్చిన తర్వాత అది మీరు అబ్జెక్షనబుల్ ఎక్స్పెండిచర్ నేను పెట్టడానికి లేదని అభ్యంతరం. ఎట్లా ఆ రోజు మీరు ఆర్డర్ ఇరు, మీ కలెక్టర్ ఆర్డర్ ఇరు
సార్, బ్రీచింగ్ అబ్జెక్షనబుల్ ఎక్స్పెండిచర్ కింద ఏముంది
పెట్టారు కదా. ఇప్పుడు ఆ రోజు ఇంతమందిని ఎట్ట పెడతారు మీరు అని చెప్పి అది వన్ ఆఫ్ the ఇది.
సార్? మేజర్ వెంకటాచలం సంబంధించి సార్, ఆ సర్పంచ్ హస్బెండ్ అకౌంట్కి 20 లక్షలు ట్రాన్స్ఫర్ చేసుకున్నారు సార్. అది మాకు మెయిన్ అబ్జెక్షన్ సార్.
అవును, చేయకూడదని ఏమైనా ఉందా?
అలా ఉంది సార్, ఖచ్చితంగా ఉంది సార్.
ఎక్కడ ఉంది చూపించండి. చేయకూడదు కాంట్రాక్టర్ ఉండే రూల్ పొజిషన్ నువ్వు అన్నావు.
సార్
అది కాంట్రాక్టర్ పని చేయకూడదు, భర్త చేయకూడదు అనే రూల్ పొజిషన్ ఉంది. తర్వాత దాని దగ్గరికి వచ్చేటప్పటికి ఏమవుతుంది, ఇప్పుడు బిల్స్ కావాలన్నా ఏదన్నా పనులు చేసినా ఆ పేమెంట్ చెక్ పవర్ పెట్టకపోతే సెక్రటరీ ఆపుతుంటారు. ఒక పక్క సరే సర్పంచ్లు సరే వాళ్ళు ప్రోటోకాల్ కూడా లేకుండా పోయింది, సర్పంచ్లు పట్టించుకోకుండా
లేదు సార్, సర్పంచ్కి సార్, సర్పంచ్ చెక్ పవర్ తీసిన తర్వాత ఆటోమేటిక్గా నేను సెక్రటరీకి లేకపోతే ఈ వార్డుకి ఇస్తాను సార్ చెక్ పవర్.
అసలు సర్పంచ్ చెక్కు పవర్ ఉన్నప్పుడే పెట్టడం లే.
బిల్లులు పెట్టలేదు కదా సార్.
సర్పంచ్కి చెక్కు పవర్ ఉన్నప్పుడు నేను కూడా నీకు చెప్పాను 2-3 సార్లు బిల్స్ పెండింగ్ ఉంటుంది, అలిగేషన్స్ పెట్టాలనుకుంటే 100 చెప్పొచ్చు నేను.
సార్ నేను చెప్పేది కదా సార్, మీ కాన్స్టిట్యున్సీలో కాదు
నా కాన్స్టిట్యూన్సీ గురించి కదా జిల్లా అంతా ఈరోజు వేరే ఎక్కడో పేపర్ తీస్తే సర్పంచ్ షోకాజ్ notice.
సార్. సార్ ఏదైనా కూడా మీరు ఓవరాల్ గా చెప్పకండి. నాకు ఫలాని సర్పంచ్ బోగోలు గురించి మాట్లాడాలంటే బోగోలు గురించి నేను రికార్డు ఇస్తాను.
నేను చెప్పేది వెంకటాచలము పొదలకూరు గురించి చెప్పు, వెంకటాచలం చెప్పు, పొదలకూరు చెప్పు, పొదలకూరు చెప్పు,
వెంకటాచలం కావాలంటే వెంకటాచలము ఏది కావాలంటే అది డిస్కస్ చేస్తాం సార్.
చెయ్యి వెంకటాచలం
అది విచిత్రం. డిఎల్పో ఉన్నారా సార్? ఎంక్వైరీ చేసిన డిఎల్పో చెప్తారు, ఆగండి.
ఒక్కొక్క దానికి ఒక్కొక్క దానికి చెప్పాలి. మొత్తం
డిఎల్పో గారు
అంటే అక్కడ లేదు సార్, సపరేట్గా రాసాము. డిపో గారు
మీరు ఇచ్చింది కదా ఆయన ఇస్తాడు.
అదే సార్, మేము ఇక్కడ చూపించున్నాం sir. Sarpanch period, only sarpanch period మాత్రం చూపించున్నాం.
సరే దానికి సంబంధించి
సర్పంచ్ పీరియడ్ వరకే సర్పంచ్ సంబంధం.
17 లక్షల బదులు దాని లెక్క చెప్పండి అంటున్నాను నేను. ఫస్ట్ జనరల్ ఫండ్స్ 17 అది వ్యాపార పేపర్లో వచ్చేసింది. మందాల రాజేశ్వర్ గారు ఇంత తినేశారు డబ్బులు, పంచాయతీ డబ్బులు అని.
రాకముందే షోకాజ్ నోటీస్.
సరే అది వేరే. దీనికి సంబంధించి ఫస్ట్ పాయింట్, సాధారణ నిధుల నుండి డ్రా చేసిన మొత్తంలో 5,47,287 రూపాయలు దుర్వినియోగానికి 17,85,000 రూపాయలు అభ్యంతర ఖర్చుకు సంబంధించి ఆన్సర్ సమాధానం చెప్పు ముందు. అది ఆ డీటెయిల్స్ ఇవ్వు అన్నా.
సార్ 5,80,000 అభ్యర్థి, 5 లక్షల దుర్వినియోగం అని చెప్పు, 15
టేబుల్స్ ఉన్నాయి సార్, సపరేట్ సపరేట్
టేబుల్
డేట్ వైజ్ చెప్పు,
సార్. సర్పంచ్ పేరు సార్
డేట్ వైజ్ డేట్ చెప్పు.
సార్ 13/7/21 సార్. 13/7/21లో 67,840 రూపాయలు డ్రా చేశారు సార్. దానికి సంబంధించి మొత్తం సార్ డేట్ వైజ్ 13/7/21 67,000, మళ్ళీ 13/7/21లో 86,500.
ఏ దేనికి డ్రా చేసిన చెప్తున్నాను కదా మాక.
ఐదు వేజెస్ ఫర్ శానిటేషన్ సార్, అది రికార్డు ఉంది. తర్వాత మళ్ళీ వేజెస్ ఫర్ శానిటేషన్ 4,800 రికార్డు సార్.
ఎందుకంటే లేదంటే చెప్పండి, అబ్జెక్షన్ ఉంటే చెప్పండి.
లేనాటి సార్ శానిటేషన్ సంబంధించి 4,800 రూపాయలు డ్రా చేశారు. దాంట్లో 2,000 రికార్డు ఉంది సార్. 2,800 ఎటువంటి రికార్డు లేదు సార్. అలాగే 1975 రూపాయలు డ్రా చేశారు సార్. దాంట్లో దానికి సంబంధించి రికార్డు పెట్టలేదు సార్.
1975 రూపాయలు.
అవును సార్. తర్వాత వచ్చేసి 1,500 రూపాయలకి డస్ట్బిన్స్ కొనుగోలు చేశారు సార్. దానికి సంబంధించి ఎటువంటి బిల్స్ పెట్టలేదు సార్. అట్లాగే ల్యాడర్ కొన్నారు సార్, 1,200 రూపాయలకి రికార్డు లేదు సార్. శానిటేషన్ ఐటమ్స్ 11,500 రూపాయలు కొన్నారు సార్.
డేట్లన్నీ 7 21 డ్రా చేసిన డబ్బులు 21.
ఇదంతా 13/7/21 సంబంధించినటువంటి సబ్ వోచర్ వైజ్ రికార్డ్ sir అది.
13/7/21 ఎంత వచ్చింది చెప్పు అమౌంట్.
ఎస్ సార్. సార్ 67,840 రూపాయలు సార్.
13/7 ఉంటుంది.
13/7/21 సార్ 67,840 రూపాయలు డ్రా చేశారు
అభ్యంతరం కాదు, మీకు బిల్స్ చూపిస్తున్నటువంటి ఎంత వచ్చింది
సార్. సార్ 2,800 అంటే టోటల్ చేసి చెప్పాను సార్.
చెప్పలే. 2800, 2800 19 క్యాలిక్యులేటర్ అతను దగ్గర లేకపోతే మీరు చూడండి.
1975, 4,800, 1,500 sir.
17,85,000 ఏమేమి అబ్జెక్షన్స్? ఏ పని వచ్చినా
ఇవన్నీ
Sir okay sir,
ఫ్రీగా కూడా చేసిన సందర్భాలు ఉంటాయి. మామూలుగా గవర్నమెంట్కే ఏది వాళ్ళు వస్తున్నారా వీళ్ళు వస్తున్నారా అర్జెంట్ గా హెలిప్యాడ్ వేయాలయ్యా అని కూడా చేయించినారు.
అర్జెంట్ అంటే పనులు
అప్పుడు చేసిన సందర్భాలు ఉంటాయి, దానికి డబ్బులు కూడా ఇచ్చినటువంటి సందర్భాలు కొన్ని లేవు.
okay sir.
అటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి దాంట్లో జరిగిందా లేదా అనేటువంటిది తప్ప వాళ్ళకి సంబంధించి ఎర్త్ మూవర్స్ దగ్గర తెమ్మంటే ఆయన దగ్గర ఆయన ఎత్తుకుంటూ పోతారు. వాళ్ళు కొన్ని మంది ఉంటారు, ఇచ్చి ఉంటాడు,
అంటే మనం డ్రా చేసిన దానికి అన్నిటి పెట్టారు సార్, కానీ అది పెట్టలేదు సార్.
కొన్నిటికి పెట్టుంటాడు, కొన్ని. మీరు చెప్పాల్సింది ఎప్పుడు ఈ ఎర్త్ మూవర్స్ పరంగా పని జరగలేదు అనేటువంటి ఆధారం ఉందా?
అందుకని సార్, అందుకని మేము దీన్ని మిస్యూజ్ రాయకుండా అబ్జెక్షన్ కింద పెట్టాం తప్ప మిస్యూజ్ కింద రాలేదు సార్.
అదే నేను చెప్పేది. అబ్జెక్షన్ కింద రాసినా కూడా ఆ అమౌంట్ 17 లక్షలు కనపడుతుంది, దాన్ని మిస్యూజ్ అని చెప్పి ఎట్లా రాస్తావు?
మిస్యూజ్ రాలేదు సార్, అబ్జెక్షన్ సార్.
మరి దాన్ని అబ్జెక్షనబుల్ అని ఎట్లా అవుతావు? ఎట్లా వస్తుంది?
అదే సార్, మనకి ప్రాపర్ బిల్లు లేదని అబ్జెక్షన్ కింద పెట్టాం సార్ మనం.
నీకు ఓసీలు ఉంటేనే అబ్జెక్షనబుల్ రాదు.
ప్రాపర్ రికార్డ్ లేకనే సార్, రికార్డ్ లేకపోతే అబ్జెక్షన్ చేశారు.
అదే ఏం రికార్డ్ అంటే ఎట్లా వస్తుంది రికార్డ్ అని అడుగుతున్నాను నేను దానికి.
సార్ ఇప్పుడు నెట్ కనెక్షన్ తీసుకున్నారు సార్.
ఒక చిన్న ఒక నిమిషం సార్, నెట్ కనెక్షన్ తీసుకున్నానా? నెట్ కనెక్షన్ బిల్లు ఎవరు ఇస్తారు?
ఇప్పుడు మామూలుగా మనకి ఇక్కడ కేబుల్ కనెక్షన్ కి బిల్ ఇస్తున్నాడు కనుక్కోండి సార్, మీరు ఏసీఎన్ అడగండి.
ఎవరు ఇస్తారు బిల్లు? ఎక్కడ తేవాలా? నేను ఖర్చు పెట్టేవాడికి బిల్లు ఎక్కడి నుంచి వస్తాయి?
ఏసీఎన్ అడిగి అయ్యా మీరు ప్రతి ఒక్క ఇంటికి ఈ రోజు నెట్ కనెక్షన్ ఇస్తే బిల్ ఇస్తున్నారు అడగండి.
నెట్కి సర్పంచ్ ఏమైనా ఇంటికి పెట్టుకున్నా నెట్ ఏమైనా ఆఫీస్కి? ఆ ప్రింటర్ రిపేర్ అయితే ప్రింటర్ రిపేర్ బిల్లు ఎవరు ఇస్తారు?
నెట్ ఉందా లేదా?
జిఎస్టీ బిల్లు కావాలంట.
నెట్ కనెక్షన్ డబ్బు కట్టాడు, నెట్ ఉందా లేదా చూసారా?
అన్ని ఎట్లాంటివి అంటే ఇంకొకటి
ఆ తర్వాత ఇంకోటి
ఆ నెట్ ఎట్లా వచ్చింది?
వస్తువులు కొన్నాం కదా, ఏది పార్లు ఇవన్నీ ఫస్ట్ సర్పంచ్ గెలిచినప్పుడు దాని పంచాయతీలో కావాల్సిన ఎక్విప్మెంట్స్ కొంటే వాడికి జిఎస్టీ బిల్లు, వాడికి జిఎస్టీ బిల్లు ఏడ ఉంటుంది? వస్తువులు కొన్నవాడికి ఏడ? ఈ బిల్లు పనికి కాదు, జిఎస్టీ బిల్లు కావాలి.
కనెక్షన్ ఉంటే కట్టినట్టే కదా.
ఇది కరెంట్ బిల్లు కడితే 30,000 దాంట్లో దుర్వినియోగం రాసి 15 బ్యారేజ్, ఇది కరెంట్ బిల్లు.
కరెంటు బిల్లు కట్టిందా లేదా?
మీరు ఇచ్చిన 30,000 దుర్వినియోగంకి ఇప్పుడు తీసి మమ్మల్ని ఇబ్బంది పెడతాం ఇవన్నీ.
సార్ అందుకని సార్ దీంట్లో సెక్రటరీస్ అందరూ రెస్పాన్సిబుల్.
అసలు ఇంకోటి
ఫిక్స్ చేసాం కాబట్టి రెస్పాన్సిబుల్ సార్
ఉన్నారండి.
ఇంకొకటి అసలు రికార్డు తీసుకునేటప్పుడే మీరు నెంబర్ వేసి రికార్డు తీసుకోవాలి. నేను జిల్లా పరిషత్ చైర్మన్ గా ఉండగా ఒక నోట్ కూడా ఇచ్చున్నా మీకు, ఏమని, మీరు ఎప్పుడన్నా రికార్డు హ్యాండ్ ఓవర్ చేసుకుంటే నంబరింగ్ వేసి రికార్డు హ్యాండ్ ఓవర్ చేసుకోండి. మీరు తీసుకొచ్చిన తర్వాత ఎవడు కూడా తీసి పరిశీలించి ఏదో ఒకటి చేస్తున్నారు అనేటువంటి అనుమానం వాళ్ళ ముందు వాస్తవం కూడా.
ఆడిట్ కూడా ఉన్నాయి. ఆడిట్ ఎటువంటి అభ్యంతరాలు లేవు. మళ్ళా వీళ్ళ కాడికి వచ్చేటట్టు అబ్జెక్షన్.
సరే, ఇప్పుడు దీనికి సంబంధించిందంటే ఇది ఎట్లా సరే చెప్పండి.
సార్.
బిల్లు ఉంటే
వచ్చింది మేము పోయి చెప్తున్నా, కనీసం రికార్డు అన్న ఇచ్చారు మాకు.
అది చూస్తాను
మీరు తీసుకుపోయి కావాలో పెట్టుకుంటే నేను ఎక్కడ ఇస్తాను షోకాజ్ నోటీస్?
ఇప్పుడు వాళ్ళు తీసి ఇవ్వాలంటే కనీసం జెరాక్స్ కాపీ అయినా ఇవ్వాలి కదా వాళ్ళకి. మీరు ఒరిజినల్ రికార్డ్ సీజ్ చేశారు.
సార్.
2 సార్లు నేను సార్ కాడికి వచ్చాను,
సెక్రటరీలు ఫోన్ చేశారు సార్, కావల్లో ఉన్నాడు సార్.
రికార్డు నాకు అడగలేదండి, ఓన్లీ రిపోర్ట్ అడిగారు, ఇచ్చారు. రికార్డు నాకు అడగలేదు కదా.
రిపోర్ట్ ఇచ్చారు సార్. తర్వాత రికార్డు సర్పంచ్ సెక్రటరీ కాడికి పోతే అతను ఫోన్ ఎత్తడు. నేను మీతో మాట్లాడనండి అంటే మేమేదో వెళ్ళలేనట్టు.
మీ సెక్రటరీలు ఎట్లున్నారంటే జామీన్ ఇవ్వడానికి షూరిటీలకు సంతకం పెట్టడానికి సెల్లా పేలిపోతున్నారు. అది మీ సెక్రటరీలు ఆ పనితీరు. అంతకన్నా అవమానకరమైనటువంటి పదం ఇంకొకటి ఉండదు. You cannot take sides.
మేము సైట్ ఏం తీసుకోలేదు సార్.
రాసింది హైకోర్టు, స్ట్రక్చర్స్ పాస్ చేసింది, చేసి చెప్పు రిస్టోర్ చేసింది.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము 2020 సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం GOMS number 134 MA and UD శాఖ తేదీ 26/7/2015 ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు LRS 2020ను విడుదల చేసింది. 30/6/2025కు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. 26/7/2025 నుండి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు lrsdtcp.ap.gov.in అనే పోర్టల్ ద్వారా 10,000 రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. 4000 స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా 4783 చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో 10% ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో 14% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించేవారు ఇప్పుడు 7% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించవలెను. 45 రోజులలో తేదీ 19/9/2025 లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో 10% రాయితీ. 45 రోజుల నుంచి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో 5% రాయితీ. 90 రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని 22A register నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik IAS vice chairman NUDA.